హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో pm కిసాన్ గురించి చాలా ముఖ్యమైన అప్డేట్ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ నెల అంటే నవంబర్ 19వ తేదీన దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ 21వ విడత డబ్బులు జమ కానున్నాయి. అఫీషియల్గా మనకు అప్డేట్ కూడా వచ్చేసింది. డేట్ అయితే పక్కగా ఫిక్స్ చేసేసారనమాట. సో మీకు ఈ 2000 రూపాయలు 19వ తేదీన రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ 3 పనులు అయితే చేయాల్సి ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. సో ఆ 3 పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ నిధుల విడుదలకు ముహూర్తం ఖరారు చేసింది. అలాగే ఈ విడత ద్వారా దేశంలో 11 కోట్ల మంది రైతులకు లబ్ధి అందబోతుంది. ఇప్పటి వరకు pm కిసాన్ పథకం కింద మొత్తం 20 విడతల్లో 3.70 లక్షల కోట్లకు పైగా నేరుగా అన్నదాతల అకౌంట్లో జమ చేశారు. ఇది రైతు కుటుంబాలకు చాలా పెద్ద సహాయంగా కొనసాగుతుంది. అయితే ఈ పథకం ప్రయోజనం అందుకోవాలంటే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. pm కిసాన్ పోర్టల్లో మీ పేరు సరిగ్గా నమోదు అయ్యి ఉండాలి. అలాగే మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. అంతేకాదు, ఈసారి 2000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ రావాలి అంటే రైతులు 3 ముఖ్యమైన పనులు తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. అవేంటంటే గనుక ఎన్పిసిఐ అప్డేట్, అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేయటం, ఇంకా ల్యాండ్ వెరిఫికేషన్ చేయటం అన్నమాట. సో ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా సింపుల్గా చెప్తాను. మొదటిగా వచ్చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్. అంటే మీ బ్యాంక్ ఖాతా ఆధార్ నెంబర్తో సరైన విధంగా ఎన్పిసిఐ సిస్టంలో లింక్ అయి ఉండాలి. ఇది జరిగితేనే ప్రభుత్వం పంపే డీబీటీ డబ్బులు మీ ఖాతాల్లోకి సేఫ్గా చేరుతాయి. ఇక రెండోది చూసుకుంటే ఈకేవైసీ. ఇది పిఎం కిసాన్లో అత్యంత తప్పనిసరి స్టెప్. ఈకేవైసీ పూర్తి చేయకపోతే మీ పేరును ఆటోమేటిక్గా లిస్ట్ నుంచి తప్పేస్తారు. కాబట్టి pm కిసాన్ పోర్టల్ లేదా మీ సమీప సిఎస్సి సెంటర్లో ఆధార్ ఓటీపీ లేదా బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ వెంటనే పూర్తి చేయాలి. మూడవది ల్యాండ్ వెరిఫికేషన్, అంటే మీ దగ్గర ఉన్న భూమి వివరాలు, రికార్డులు, పాస్బుక్, రైతు పేరు ఆల్ మ్యాచ్ అవుతున్నాయా లేదా అని ప్రభుత్వం వెరిఫై చేస్తుంది. అలాగే 2019 ఫిబ్రవరి 1 తర్వాత కొనుగోలు చేసిన భూములకు pm kisaan అయితే వర్తించదు. సో అందుకే ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ చేయడం చాలా అవసరం. సో ఈ 3 steps NPCI update, eKYC, land verification క్లియర్గా కంప్లీట్ చేసిన రైతుల ఖాతాల్లోనే ఈ 19 అంటే నవంబర్ 19వ తేదీన 2,000 రూపాయలు నేరుగా జమ అవుతాయి. కాబట్టి మీ డబ్బులు ఆగకుండా రావాలి అంటే ఈ 3 పనులు చెక్ చేసుకొని వెంటనే పూర్తి చేసుకోండి. సో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు, ఆల్మోస్ట్ అయిపోయాయి కూడా. అంటే సభ ఎక్కడ పెట్టాలి, కార్యక్రమాన్ని ఎలా ప్రారంభించాలి, ఇలా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటున్నారు. సో రైతులందరూ సిద్ధంగా ఉండండి. ఈ నవంబర్ 19వ తేదీ బుధవారం రోజు ఈ pm kisaan 21వ విడత 2,000 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.